హనుమంతుణ్ణి మోసం చేసిన రాముడు గమ్మత్తైన రహస్యం కథ మీకు తెలుసా? త్రేతాయుగానికి ముగింపు సమయం వచ్చింది. రాముడి అవతార కార్యం పూర్తవుతున్నది. ఆ సమయంలో యముడు రాముని మానవ అవతారం ముగించేందుకు అయోధ్యకు వస్తాడు. కానీ ఒక పెద్ద సమస్య ఉంది. ఆయన దగ్గరకు వెళ్లాలంటే రాముడి ప్రాణాలకు రక్షకుడిలా ఉన్న హనుమంతుడిని దాటాలి. హనుమంతుడు తన రాముణ్ణి ఎలాంటి ముప్పు రాకుండా కాపాడుతూ కోపంతో నిత్యం గస్తీ చేస్తూ ఉంటారు. ఏ దేవత అయినా వచ్చి రాముణ్ణి కలవాలని చూసినా హనుమంతుడు వారిని అడ్డుకుంటారు. ఈ పరిస్థితిని చూసిన రాముడు ఓ చిన్న గమ్మత్తైన మాయయుక్తి ఉపయోగించారు. రాముడు తన వేలి నుండి సీతాదేవి ఇచ్చిన ఉంగరాన్ని తీసి ఓ చిన్న రంధ్రంలో పడవేశారు. తర్వాత హనుమంతుణ్ణి పిలిచి నవ్వుతూ అన్నారు, హనుమ, నా ప్రియమైన ఉంగరం ఈ రంధ్రంలో పడిపోయింది, దయచేసి వెళ్లి తీసుకురా. భక్తిలో మునిగిపోయిన హనుమంతుడు ఏమాత్రం సందేహించకుండా సూక్ష్మ రూపంలోకి మారి ఆ రంధ్రంలో ప్రవేశించారు. తీవ్రంగా వెతుకుతూ వెతుకుతూ చివరికి పాతాళ లోకానికి చేరుకున్నారు. అక్కడ ఆశ్చర్యం కలిగించే దృశ్యం ఎదురైంది. లక్షల కోట్ల ఉంగరాలు ప్రతి ఒక్కటి రాముడి ఉంగరంలా కనిపించేవి. హనుమంతుడికి ఏది అసలైనది, ఏది నకిలీది తేడా తెలియడం లేదు. ఆ సమయంలో వాసుకి అనే నాగుడు వచ్చి ఇలా చెప్పారు, హనుమ, ప్రతి యుగాంతంలో ఒక రాముడు భూమిపై జన్మిస్తారు. ఆ రాముడు తన ఉంగరాన్ని కోల్పోతారు. దీనితో ఆయన అవతార ప్రయాణం ముగుస్తుంది. ఇప్పుడు హనుమంతుడికి అర్థమైంది, తను ఎంత వెతికినా అసలైన ఉంగరాన్ని దొరకబోయేది కాదు. రాముడి అవతారం పూర్తయింది అని. ఇప్పటికే హనుమంతుడిని మోసగించి రాముడు యమునితో కలిసిపోయారు. ఈ కథ ఏం చెబుతుందో తెలుసా? సత్యాన్ని, ధర్మాన్ని తలపోయే రాముడికి, భక్తి పరాకాష్ట అయిన హనుమంతుడికి మధ్య ఉన్న అపారమైన ప్రేమను, విశ్వాసాన్ని. రాముడు మోసం చేశాడు కాబట్టి కాదు, భక్తుని గెలిపించేందుకు, భూమి ధర్మాన్ని కొనసాగించేందుకు అది ఒక దివ్యమైన లీల మాత్రమే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్, జై హనుమాన్ అని కామెంట్ చేయండి.